భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య మొదటి టెస్ట్ మ్యాచ్ అయితే జరిగింది. దానిలో భారత జట్టు గెలుస్తుంది అనుకున్నది కాస్త పూర్తిగా విఫలమైంది. ఆఖరి సెకండ్ ఇన్నింగ్స్ అంటే భారత్ లోవర్ ఆర్డర్ కానీ లేకపోతే మిస్ఫీల్డింగ్ కానీ ఎక్కువగా ఇబ్బంది పెట్టింది. అయితే ఈ క్రమంలో భారత జట్టుకి ఒక అద్భుతమైన ఆల్రౌండర్ రంగప్రవేశం చేయబోతున్నాడు. శార్దూల్ ఠాకూర్ పైన వేటు వేయడంతో ఇప్పుడు నితీష్ కుమార్ రెడ్డి రంగంలోకి దిగుతున్నాడు. అయితే నితీష్ కుమార్ రెడ్డి ఈ రోజు ప్రాక్టీస్ సెషన్స్లో కనుక చూసినట్టయితే అద్భుతంగా రాణించాడు. అయితే నితీష్తో పాటుగా కరుణ్ నాయర్ ఇద్దరూ కలిసి దాదాపుగా నూట ఇరవై పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అది కూడా కేవలం డెబ్బై తొమ్మిది బంతుల్లోనే. అయితే ముఖ్యంగా బర్మింగ్హామ్ వేదికగా జరగబోతున్న రెండో టెస్ట్ మ్యాచ్ అనేది స్పిన్కు కొద్దిగా అనుకూలిస్తూ ఉంటుంది. అందుకనే అక్కడ బౌలింగ్ కోచెస్ కానీ బ్యాటింగ్ కోచ్లు కానీ స్పిన్కి ఎక్కువగా ఎవరైతే బ్యాటింగ్ బాగా చేయగలరో దాని మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తూ వచ్చారు. ఈ క్రమంలో నితీష్ కుమార్ రెడ్డి చాలా అద్భుతంగా ఆడుతూ వచ్చాడు. అంతేకాకుండా ఇక నితీష్ గురించి చెప్పాలి అంటే తను అద్భుతమైన ఆల్రౌండర్. అటు బ్యాట్తోనూ బంతితోనూ బాగా రాణించగలడు. మరోవైపు శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, రిషబ్ పంత్ వీళ్ళు మంచి ఫామ్లోనే ఉన్నారు. ఇక వాళ్ళు సెంచరీ కూడా సాధించడంతో వాళ్ళు ఇంకాస్త మెరుగ్గా ఆటను ప్రదర్శించడానికి ఇంకా చక్కగా ప్రాక్టీస్ చేస్తున్నారు. అయితే మిస్ఫీల్డింగ్ తప్పుల కారణంగా చాలా ఎక్కువగా దానిపైన ఫోకస్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తాను.